చేసిన భారీ వర్షాలు ఈసారి కూడా వణికిస్తున్నాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మున్నేరులో వరద క్రమంగా పెరుగుతోంది. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఖమ్మం నుంచి బోనకల్లు మీదుగా విజయవాడ వెళ్లే రహదారి రామకృష్ణాపురం గ్రామం వద్ద నీట మునగడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే ఖమ్మం రాజమండ్రి వెళ్లే హైవేపై కిష్టారం వద్ద వరద నీరు చేరడంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. పోలీసులు, సింగరేణి అధికారులు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. మరిన్ని వివరాలను మా ఖమ్మం ప్రతినిధి ఫణికుమార్ అందిస్తారు.
ఖమ్మం జిల్లాలో వరుసగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఖమ్మం మీదుగా ప్రవహిస్తున్న మున్నేరు నది ఇక్కడ వరదల కారణంగా అధికంగా ప్రవహిస్తోంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మున్నేరు పరివాహక ప్రాంతం అంతా కూడా ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఖమ్మం నుంచి విజయవాడ వెళ్లే బస్ సర్వీసులు కానీ, ఖమ్మం నుంచి రాజమండ్రి వైపు వెళ్లే బస్ సర్వీసులు కానీ ఇవన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. ఎగువన కురుస్తున్న వర్షాలకు తోడు మున్నేరు నది ప్రవాహం విపరీతంగా పెరుగుతోంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రోజు గత రాత్రి 9 అడుగులున్న ప్రవాహం ఈ రోజు 12 అడుగులకు చేరింది. మొత్తానికి ఇంకొద్ది సేపట్లో 16 అడుగులకు చేరే అవకాశం కూడా ఉందని ఇక్కడ అధికారులు చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అధికారులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కూడా చెప్పడం జరిగింది. ఇక అలాగే సత్తుపల్లిలో ఉన్నటువంటి భూ ఉపరితల బొగ్గు గనులో కూడా ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. ఖమ్మం నుంచి బండారు రమేష్, దూరదర్శన్ ప్రతినిధి.